హాయ్ అండి, అందరికీ నమస్కారం. సత్యభామ సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. విశ్వనాథం ఇంటికైతే ఇద్దరు వ్యక్తులు వచ్చి ఇల్లు టేప్ పెట్టి కొలుస్తూ ఉంటారు. వెంటనే Satya, hello hello excuse me, ఎవరు మీరు, మా పర్మిషన్ లేకుండా మా ఇంట్లోకి వచ్చి ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అందులో ఒక అతను, ఇది శేషు గారి ఇల్లు కదా అని అంటాడు. ఆ మాటలకి సత్య అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే అతను ఇల్లు కూల్చడానికి ఎంత టైం పడుతుందో ఎస్టిమేషన్ చేసి చెప్పమని ఆయనే మాకు చెప్పారు అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న సత్యవాళ్ళ వదిన, నేను మా బాపుకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ తీసుకొని వాళ్ళ బాపుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. వెంటనే సత్య ఫోన్ లాక్కొని మీ బాపుకి కాల్ చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది. వెంటనే వాళ్ళ వదిన, ఎందుకు వదిన, ఎందుకు చెయ్యొద్దు బాపుకి కాల్ అని అడుగుతూ ఉంటుంది. వెంటనే సత్య అయితే, ఎందుకు అంటే ఈ సమస్యకి కారణం మీ బాపు అని అంటూ ఉంటుంది సత్య అయితే. ఆ మాటలు విన్న సత్య వాళ్ళ వదిన అయితే చాలా షాక్ అవుతుంది, మా బాపు ఏంటి ఇలా చెప్పడం అని చెప్పి. విశ్వనాథం కూడా ఏంటి మహదేవయ్య గారు చేయించారా ఇదంతా అని చెప్పి చాలా షాక్ అవుతూ ఉంటాడు. క్రిష్ లోపలికి వస్తూ ఉంటాడు. మరి క్రిష్ ఆ మాటలు విన్నాడో లేదో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.